సో ఈరోజు నా టీం, మా రిసెప్షన్, మా టీం అందరూ అసలు ఎలా ఉన్నారు, వాళ్ళ ఫిట్నెస్ ఎట్లా ఉంది, ఏం చేస్తున్నారు, రోజు వీళ్ళకి చెప్తూ ఉంటాను. Proper quadricep strengthening exercises start చేసుకోండి, ఫిట్నెస్ స్టార్ట్ చేయండి, జంక్ తినొద్దు అని చెప్పేసి. సో ఈరోజు యాక్చువల్లీ కొంచెం టైం దొరికింది. సో అసలు ఎంతమంది ఎంత ఫిట్నెస్ చేస్తున్నారు అండ్ మన ఈ జనరేషన్లో ఈ ఏజ్ గ్రూప్లో జస్ట్ చిన్న లైవ్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఉన్న వాళ్ళు ఎంత ఫిట్నెస్గా ఉన్నారో చెక్ చేద్దాం రండి. సో నువ్వు నీకు పెయిన్ ఉందా? నీ జాయింట్ పెయిన్స్ ఏమన్నా ఉన్నాయా? అసలు లేదు. నీకు
వాక్ చేస్తున్నప్పుడు ఎక్కువసేపు వాక్ చేస్తే వాక్ చేసినప్పుడు పెయిన్.
ఎక్కువసేపు వాక్ చేశాకే వస్తుంది. నువ్వు ఎంత వాక్ చేస్తున్నావు?
ఒక two three kilometres walk చేసినప్పుడు
Two three kilometres చూడండి. సో టూ త్రీ కిలోమీటర్స్ అనేది వాకింగ్ అవసరం లేదు, బట్ ఈ ఏజ్లో two three kilometers walking is okay for weight loss as well as general well being. But once fifty to sixty years age group దాటితే అయితే two three two kilometers walking చేయకూడదు. ఇప్పుడు నీ ఏజ్కి fine, two to three kilometers is okay fine. అంటే వన్ కిలోమీటర్ దాటిన తర్వాత పెయిన్ వస్తుందంట, అంతేనా? Fine, then no problem. నీకు వస్తుంది? నీ జాయింట్ పెయిన్స్ ఉన్నాయా?
ఉన్నాయి మ్యామ్.
ఎప్పుడు వస్తుంది?
స్టెప్స్ ఎక్కేటప్పుడు మ్యామ్.
స్టెప్స్ ఎక్కేటప్పుడు. తిన థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, ఇంక తప్పదు, వాళ్ళ ఇల్లు అక్కడే ఉంది.
థర్డ్
So every day three to five times steps ఎక్కి దిగుతుంటుంది. సో ఇప్పుడే నీ జాయింట్ పెయిన్ స్టార్ట్ అయింది. She almost close to in between twenty five to thirty. మళ్ళీ ఏజ్ రివీల్ చేస్తే నన్ను తిట్టేస్తుంది. So she is getting pain only by climbing stairs. నీకు ఎప్పుడు పెయిన్? నీకుందా పెయిన్? వాకింగ్ చేసినప్పుడు పెయిన్ స్టార్ట్ అయిపోతుంది. ఎన్ని ఎంతసేపు వాక్ చేసాక పెయిన్ వస్తుంది?
ఒక fifteen to twenty minutes వరకు.
So after fifteen to twenty minutes, just in the age group of twenty five, she is also getting pain in spite of doing all the regular రెగ్యులర్గా నేను చెప్పేవన్నీ ఫాలో అయినా సరే she is getting that pain. So let's see, ఇప్పుడు ఫీమేల్స్ అయిపోయారు, మా మేల్స్ ఎంత స్ట్రాంగ్గా చూద్దాం. సో చెప్పు ప్రవీణ్, నీకు పెయిన్ వస్తుందా?
అప్పుడప్పుడు మ్యామ్.
అప్పుడప్పుడు. So negligible. So Praveen is fit. మన ప్రకాష్కి వస్తుందా పెయిన్?
వస్తుంది.
ప్రకాష్ పెయిన్ వస్తుందా? ఎప్పుడు వస్తుంది ప్రకాష్? నువ్వు ఇంత పెయిన్ సన్నగున్నావు, నాకు ఎప్పుడు చెప్పలేదు పెయిన్ వస్తుందని.
ఎక్కువ వాకింగ్ చేసినప్పుడు వస్తుంది.
ఎక్కువ వాకింగా? నువ్వెందుకు వాకింగ్ చేస్తున్నావు?
అంటే అప్ అండ్ డౌన్ చేస్తూ కిందికి పోయి.
ఓహో, అయితే మా మెట్లు పైకి కిందకి ప్రకాష్ని తిప్పిస్తూ ఉంటాను, అప్పుడు వస్తుందంట. సరే, ఇప్పటి నుంచి ప్రకాష్ మెట్లు ఎక్కడ ఇంకా ఫైన్. సో ఇప్పుడు మా ఫిజియోథెరపీ సార్ టెస్ట్ చేస్తారు మన క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎలా ఉంది. మజిల్స్ ఎప్పుడూ చెప్తూ ఉంటాను అందరూ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసుకోండి అని. అందరు రోజు వచ్చి తలుపుతారు ఎక్సర్సైజ్ చేస్తున్నాను మేడం అని, ఇప్పుడు తెలిసిపోతుంది. నరేష్ గారు ఒకసారి చెక్ చేయండి ఎలా ఉంది, ఎంతమంది.
స్క్వాట్స్ చెప్తాను, అందరూ ఒకసారి ట్రై చేయండి, ఎవరు బేర్ చేయగలుగుతారో.
Okay, one by one first చెప్ చెయ్యి.
So just age group, everyone here is just in the age group of just twenties and thirties అంతే. సో మన గర్ల్స్ వచ్చేసరికి ఎవ్వరు కూడా టెన్ క్రాస్ చేయలేకపోయారు. Next will see Prakash. Come, let's see Prakash ఎంత స్క్వాట్స్ చేయగలుగుతారో చూద్దాం. కమ్. ఫిట్నెస్ బాగుంది, so he is able to do that. So మన ఏజ్ గ్రూప్లో just twenty to thirty age గ్రూప్లో you can see the difference between males and females and their strength. See, definitely I'm not degrading females, but muscle strengthening and quadricep strengthening ఎంత ఇంపార్టెంటో చూడండి. Because me quadricep స్ట్రెంథనింగ్గా లేదు కాబట్టి మీరు జస్ట్ సింపుల్ స్క్వాట్స్ కూడా చేయలేకపోతున్నారు. This we can see in scan. ఇప్పుడు మీ అందరికీ స్కాన్ చేస్తాను, చూద్దాం మీ స్టే మీ నీ జాయింట్స్ ఏ స్టేజ్లో ఉన్నారో, అసలు ఎవరు ఎలా ఉన్నారో మనం స్కాన్ చేసి చూద్దాం. Come, let's go. So ఇది మన క్వాడ్రిసెప్స్ టెండన్ చూడు. ఈ ఈ టెండన్ ఎంత సాగింగ్గా ఉంది. యూజువలీ ఈ ఏజ్ గ్రూప్లో స్ట్రాంగ్గా ఉంటే ఈ టెండన్ అనేది మంచిగా స్టిఫ్గా ఉండాలి. ఇది చాలా సాగింగ్గా ఉంది అండ్ ఆల్రెడీ మైల్డ్ ఫ్లూయిడ్ ఉంది జాయింట్లో, very little fluid but still. And చిన్న చిన్న మెనిస్కల్ టైర్స్ ఉన్నాయి, లిగమెంట్ స్ట్రెయిన్స్ కూడా ఉన్నాయి. So coming to cartilage is also less for this age. నీ నీ జాయింట్ గ్రేడ్ టూలో ఉంది. So you are twenty eight, right?
Yes ma'am.
So your knee joint is already in grade two. So మన ప్రకాష్ చాలా హెల్దీగా ఉన్నాడు. He's not obese, he's in fact చాలా థిన్గా ఉన్నాడు for his age. And being the male counterpart, quadriceps కూడా ఇందాక మనం చూసినట్టు అసలు సాగింగ్ లేదు, చాలా స్ట్రెంథనింగ్ ఉంది, బాగుంది అండ్ అసలు ఫ్లూయిడ్ లేదు. This is a very normal knee joint, Prakash. So ఇంకొంచెం నువ్వు మజిల్ స్ట్రెంథనింగ్ మీద కాన్ కాన్సన్ట్రేట్ చేస్తే మజిల్ పవర్ బిల్డప్ చేసుకోవచ్చు. So otherwise your knee joint is completely normal.
Okay ma'am.
So ఇలా మనం అందరికీ స్కాన్ చేస్తే hardly among the ten people here only నలుగురిది మాత్రమే normal knee joints we can see. Rest six people already knee joint degeneration has started. Muscle strengthening అనేది ఒక్కరికి కూడా సరిగ్గా లేదు. And already almost four to five people are in the are in the stage of grade two. I agree, ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు మనం అందరం ఒక బిజీ లైఫ్ని లీడ్ చేస్తున్నాం. ఎవరు బిజీ వాళ్ళకు ఉంది. అసలు ఎక్సర్సైజ్ అంటేనే టైం దొరకదు అని అనుకుంటూ ఉంటాం. బట్ ఎప్పుడైనా తినడానికి టైం దొరకదు, పడుకోవడానికి టైం దొరకదు అని అంటున్నామా మనం? లేదు కదా. సో టైం అనేది మనం దేనికి ఎంత కేటాయించాలో అంత అంత ఆ డివిజన్ అనేది చేసుకోవాలి. ప్రతి వాళ్ళు ఇంత అంటే ఒక హెల్త్ కేర్లో ఉండి నా దగ్గర వర్క్ చేస్తూ డైలీ ఇన్ని రిపీటెడ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పినా కూడా నా స్టాఫ్లో half of the members in fact చెప్పాలంటే they are not healthy consider considering knee joints. ఇంకా ఎవరికి ప్రాపర్ స్ట్రెంథనింగ్ కూడా లేదు. The only reason they tell is, madam no time. See, అందరు ప్రొఫెషన్స్లో అందరం బిజీగా ఉన్నాం. మన టెన్ అవర్స్ స్లీప్ అవసరం లేదు. ఒక five to six hours of sound sleep is enough for to be healthy. Early morning లేవడం అనేది మీరు డెఫినెట్లీ ఒక హ్యాబిట్ లాగా పెట్టుకోండి. Maximum five thirty to six, make sure you get up very early in the morning and the first thing you do is a proper muscle stretching first muscle strengthening of all the joints. Basic simple. మీరు ఏదో జిమ్కి వెళ్ళాలో లేదో ఇంకేదో ఫిట్నెస్ క్లాస్కి వెళ్ళాలో జుంబాకి వెళ్ళాలో ఇవన్నీ నేను చెప్పట్లేదు. పొద్దున్న లేచిన తర్వాత అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మీ మజిల్స్ అన్నిటినీ ప్రాపర్గా స్ట్రెచ్ చేసుకోండి, ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేసుకోండి. And these are very simple. దీనికి ఏదో మీరు క్లాసెస్కి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కూడా నేను నా వీడియోస్లో పోస్ట్ చేస్తాను, చూడండి. These are very simple exercises. ఈ చిన్న వాటితో ఏంటి అంటే మనం నీ జాయింట్ డీజనరేషన్ అనేది ప్రివెంట్ చేయొచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, knee joint degenerations, knee joint pain అనేది ఒక జబ్బు కాదు. ఇది వయసు రీత్యా అందరికీ అరిగేదే. ఎవరికైనా సరే రేపు నీ జాయింట్ పెయిన్ రావాల్సిందే. అలా అని అందరం సర్జరీస్ చేయించుకోగలమా? అందరం పిఆర్పీస్ చేయించుకోగలమా? లేదు. ఇది రాకుండా ప్రివెంట్ చేసుకోవడమే మన బాధ్యత. Definitely I request everyone to please start strengthening exercises. మనం అమ్మమ్మల తాతలు ఉన్నట్టు మన పేరెంట్స్ లేరు, మన పేరెంట్స్ ఉన్నట్టు మనం లేము. For some unknown reasons and some genetical issues everything is polluted. మనం తాగే నీరు, పీల్చే గాలి, తినే ఫుడ్ అన్నీ కలుషితంగానే ఉన్నాయి. ఏది మన చేతిలో కొంతవరకు ఏది లేదు, కానీ మన చేతుల్లో ఉన్నది ప్రయత్నిద్దాం. అట్లీస్ట్ మన ఉన్న లైఫ్ స్టైల్లో హెల్తీగా తినడానికి ట్రై చేద్దాం, హెల్తీగా ఎక్సర్సైజెస్ చేద్దాం. ఎందుకంటే మన కోసమే కాదు, మనం ఎలా ఉన్నామో మన genetic makeup it also depends మన ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఉంటారు అని. ఈ జనరేషన్స్ అందరూ ఇలానే అయిపోకుండా అందరూ బాగుండాలి అంటే ఫస్ట్ మన హెల్త్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ రోజు నుంచి the first step you take is start strengthening your knees. The main aim of we, our team, myself and my Veda team is to see a pain free world, a pain free India, a pain free Hyderabad.